నేను దీనికి రెండు ప్యాట్లు అనమాట దారం తీసుకొని సూదికి ఎక్కించుకుంటాను. అదిగో ఇలా ఎక్కించుకున్నాను. ఇది మిషన్ సూది, దీనికి ఇలా దారం ఎక్కించుకుంటాను. ఇక్కడ లాస్ట్లో ముడేసేస్తాను అనమాట. ఇక్కడ ముడేసేసాను అంటే ఒక్కసారి కాదు, రెండు మూడు ముళ్ళు వేయాలి ఒకేసారి ఒకే దగ్గర. మరి ఇక్కడ ఈ చివరిని గుచ్చకూడదు. ఈ చివరిని గుచ్చామనుకోండి, మనం లాగినప్పుడు చివరిని గుచ్చితే ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. కాబట్టి ఈ అంచులు కాకుండా కొంచెం లోపలికి కొంచెం లోపలికి చూసారా, ఇక్కడ గ్యాప్ ఉంది కదా క్లాత్, అలాగనమాట. రెండు సార్లు వేసేసుకున్నాం, ఇంక ఇది ఇంకా రాదనమాట. ఇలా దింపామనుకోండి ఇలా వచ్చేస్తుంది బయటికి, ఇలా వచ్చేస్తుంది ఇటు పక్క నుంచి, ఇటు పక్క నుంచి, ఇటు పక్క రౌండ్గా ఉంది కదా అటు పక్క నుంచి అనమాట. నేనైతే ఇలాగే నేను దారం తిప్పుకునేది ఇలాగేనండి. ఆ రౌండ్గా ఉండడం వల్ల మనకి ఎక్కడ గుచ్చుకోకుండా వెళ్ళిపోతుంది. పుల్లలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఫస్ట్ ట్రై చేశాను, నాకు రాలేదు. తర్వాత ఇలా ట్రై చేశాను అనమాట. నేను ఇది ఎక్కడా చూడలేదు, ఎవరు నాకు చెప్పలేదు, నా ఓన్గానే నేను కొన్ని కొన్ని ట్రిక్స్ చేసుకుంటూ ఉంటాను. ఇదే నేను ఫాలో అయ్యే విధానం. ఇప్పుడు మనం ఇది రాకుండా ఇలా చేయికి ఇలా వేసేసుకొని అయిపోయింది. ఇదిగోండి, మనకి సూదులు ముక్కలు పోయి ఉంటాయి, ఆ సూది ఒకటి. మళ్ళీ దీన్ని కూడా వేరే ఏదో మనం బయట నుంచి తేవాల్సిన అవసరం లేదు. ఆ మిషన్ సూదే, ఇది ముక్క పోయి ఉంటుంది కదా, ఆ సూది అనమాట.